ఎమ్మెల్యే చెప్పింటే యాక్షన్ తీసుకుందాం.
నాకు ఒక మాట, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, దినా రోజు
మాట తెలుసు సార్.
సార్లు వచ్చినాడు ఎమ్మెల్యే దగ్గరికి, వాలంటీర్ల వీలంటీర్లు వస్తూనే ఉన్నారు.
రోజు ఆలోనే ఉంటా నేను. ఇంత వస్తుంది నాకు ఒకసారి ఒక మాట చెప్పాలి అంతే.
మాసమా మాసం చేశారు సార్, మాసం చేశారే.
అంతే
ఇట్లా అవుతుందని మాకు తెలుదు.
ఒక మాట ఒక మాట చెప్పింటే ఇంత దూరం రాకుండా చూసుకుందాం.
ఇంత దూరం రాని మనము
మంచోడు కదా పిల్లోడు, మంచోడు ఏం చేయరు అనుకుంటమే ఇట్లా మాసం జరిగేది తెలుదు తెలుగు సార్ మాకే. మామ ఇట్లా మంచోడు, ఊరికే మంచోడు అయిందే,
లేలే దొంగ దెబ్బ తీసినారు, ఎవరు తెలుకున్నారు, ఏం
దొంగ దెబ్బ
ఊరికే మంచోడు ఉండే.
దొంగ దెబ్బ తీసినారు.
తీసినారులే.
దొంగ దెబ్బ దొంగతనం చేసిండారు, మాసం చేసారు నా కొడుకుని.
శిక్ష ఖచ్చితంగా పడుతుంది వాళ్ళకి.
లేలే వాళ్ళ శిక్ష
మాసము శిక్ష చేయాల,
నీకే
శిక్ష కే
ఊర్లో ఉండకూడదు, ఊర్లో ఉండకూడదు,
ఇంటింటికి
కేసు అంతా కేసు అంతా మేము ఉండి నడిపిస్తాం.
నడిపాలి సార్.
నేనే నేను ఎప్పుడు మీకు అండగా నేనుంటా.
మీరే ఒక తల్లిదండ్రులు మాకే
ఏమన్నా నాకేమన్నాగా పోయినాడు మా ఇరాన్ పోయినాడు
లా
సార్, మీరే ఒక తల్లిదండ్రులు సార్, మీరే ఒక తల్లిదండ్రులు మాకే.
నేను ఉండా అనుకో, నేను ఏదన్నా నాకు ఫోన్ చేయండి, నేను మీకు అండగా నేను ఉంటాను, నేను ఖచ్చితంగా ఉంటాను. నేను ఏదనకనే
ఏం పర్లేదు,
ఏ సార్, మీరే తల్లిదండ్రులు,
ఉంటా. నేను జగన్మోహన్ రెడ్డి చెప్తా, అన్న కానీ చెప్తే
తప్పకుండా ఉంటాం.
మీరే తల్లిదండ్రులు సార్.
నేను పోయి జగన్ సార్ దగ్గర పోయి జగన్ సార్ ఇంటికి వస్తాడా లేదంటే అక్కడ మేము దొరకని ఏదో ఒకటి చేస్తాం.
మాకెవరు చూస్తారు పిల్లలు? పిల్లలు ఎవరు చూస్తారు? నా కొడుకు అర్థమానం అయిపోయా సార్, నా కొడుకు అర్థమానం అయిపోయా, నా
లేలే చేస్తాం, లేలే మేము
మీకు ఖచ్చితంగా
కొడుకు
ఉండంలే,
ఆదుకుంటాం. మన జగన్ సార్ నుంచి ఆదుకునిస్తాం అందరినీ.
అర్థమైన సార్. మీరే తల్లిదండ్రులు ఉన్నట్లు మాకే
ఏం
జగన్ సార్ అందరికి
అందరూ
పర్లేదు, మేము
చేస్తున్నాడు, సాయం చేస్తున్నాడు.
బాగుపడతాం అనుకుంటున్నామే.
మీకు చేస్తాను, నా సార్ నేను చేస్తాను, మీకు జగన్ సార్తో చేపిస్తాం.
మేము చేస్తాంలే.
ఏం చేస్తాం అనుకోండి పోయి మన మనిషి చెప్పలేదు.
మేము వాళ్ళకి శిక్ష పడేంత వరకు మీకు సపోర్ట్గా ఉంటాము. జగన్ సార్తో కూడా మాట్లాడిస్తాను.
జరిగిందే దారుణము, జరిగిందే దారుణము, జరగకూడదు ఇట్లాంటి జరగకూడదు, ముందు
మీ మీ ఎమ్మెల్యే ఉంటాడు ఇన్నే, మీ
దొంగ పనే
జరగకుండా
ఎమ్మెల్యేకి తోడు మేమందరం ఉంటాం.
దొంగతనమా పట్టుకున్నారా సార్?
ఆ
మాకేంత బాధ పెట్టిపోయారు.
చంపనేమన్నా, నేను చంపనేను, నేను ఎవరిని చంపనేను. నాకు తెలియకుండా మోసమైంది అంటే అది నాకు తెలిసి అక్కగా నాకు ఫోన్ చేసినా చాలు.
మాసము మాసం చేశారా?
ఓ ఆయన ఈరన్ నాకు ఫోన్ చేసి ఉంటున్నారు, మీరు ఎందుకు రాలేదు నాకు అర్థం కాదు. నువ్వు ఊరితే
అందరూ అందరి దగ్గర
మాకు తెలదు కదా, తెలదు కదా సార్ మాకే.
మళ్ళీ దూరం ఏం లేము, దూరం లేవు కదా, ఎప్పుడు రోజు ఆలూలో ఉంటుంది.
ఇట్లా చేస్తారని మాకు తెలదు కదా. ఇట్లా ఉద్యోగం మాసం మాట్లాడేది తెలదు మాకు తెలదు.
ఏదన్నా కానీ బెదిరించిన అంటే నాకు చెప్పాల, బెదిరించిన అంటే చెప్పాలి కదా నాకు.
ఇట్లా పోయి చేసేది చెప్పాల, చెప్పలేడు. పొరపాటు అయ్యేదా?
ఎంత అన్యాయం చేసుకున్నాడు.
అన్యాయం చేశారా? చెప్పలేడు, చెప్పలేడు.
బెదిరించినారని చెప్పింటే ఇంత దూరం రాకుండా చూసుకోండు, ఎమ్మెల్యేనే చూసుకోండు.
ఇంత దూరం రాని నేను నేను చూసుకుంటాను, రాని నీకే
సారు ఒక నెల ఆఫీస్లో కూడా ఒకసారి ఒత్తిడి పెట్టిండే.
తీశారే ప్రాణం తీసే
పొద్దున్న పోయి రాత్రి ఏ ఒత్తిడి పెట్టించాడు నాకు ఆఫీస్లో నన్ను చెప్తుండే నాకు రోజు.
నుంచేమే
ఒకసారి చాలా ఒత్తిడి పెట్టిండు సార్ ఆఫీస్లో.
కాదమ్మా కదా, నేను నాకు మీరు మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ పోతుంది నాకు చెప్పింటే ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ పోతుండలేదు, మీ మొగుడు ప్రాణంగానే పోతుండలేదు. నాకు చెప్తే మీరు పొరపాటు చేసినాం.
మాకు ఇట్లా జరుగుతుందని తెలుసు కదా సార్.
ఇట్లా కాచారనే మాకు తెలుసు కదా సార్. మా వాళ్ళు ఏమి పిల్లలకి ఏం తెలుస్తుంది?
దొంగలంచి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు అట్లా వాడు. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు చేపిస్తున్నా అంతేది.
వాడ అంతా వాడ చేసిందే, అంతా వాడే వాడే చేసింది.
ఆ చంద్రబాబు లేకపోతే ఎవరు చేస్తారు ఇది?
అది మాకు జగన్ ఉన్నప్పుడు బాగుండే, మాకు జగన్ అన్న ఉన్నప్పుడు బాగుండే.
ఆ చంద్రబాబు గారు చేసిన అంత నాశనం చేసి పెట్టినాడు,
అంతా వాడ మోసం చేసింది, వాడే మోసం చేసింది.
మోసం చేసినారు.
అది నువ్వు గల్ల నాలుగు గంటలను వాడు చేసేది.
అందరినీ అందరినీ చంపనీకి పెట్టినాడు
ఆ వాడు సంపనీకి మమ్మల్ని మమ్మల్ని తీసాక పెట్టాడు వాడు.
అవును, మన సంస్థకి అంత మన వాడేమో వాడేమో బాగా సీట్లో కూర్చొని సీఎం సీట్లోన మామూలు సామాన్య ప్రజలు నేను చంపిస్తున్నాడు అందరు కట్టుకొని.
ఆ మమ్మల్ని తీసాక పెట్టాడు వాడు. ఆ కూర్చొని వాడు వాడు కూర్చొనే మమ్మల్ని చంపాక పెట్టేవాడు.
చంద్రబాబు నాయుడు, లోకేష్ అదే పని మీద ఉన్నారు.
మమ్మల్ని చేసారే.
మనుషులు
ఇప్పుడు వాడిని ఇడకూడదు, వాడిని ఇడకూడదు అంటే ఇప్పుడు
మనుషుల్ని చంపేయడానికే ఉండారు.
మనోడు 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 ఈ పిల్లోడు మనోడు
మనవడు ఇద్దరు మనవడు, ఈ వీళ్ళమ్మ చనిపోయినారు, వీళ్ళమ్మ చనిపోయింది,
ఈళమ్మ చెల్లిపోయి ఈళమ్మ వాడు కాదు.
చనిపోయింది. ఆ ఈ పిల్లని కూడా ఆ పని సాకుతున్నాడు.
సాకున్నాడు.
ఈ పిల్లకి ఇంకా పెళ్లి, ఈ పిల్ల ప్రెగ్నెంట్ ఉంది. ఈ పాపకు పెళ్లి కావాలి,
ఈ బాబు
అయ్యమ్మకి ఇంకా పెళ్ళి అయ్యా
ఈ పాప పెళ్లి కావాలి. వీళ్ళమ్మ చనిపోయింది. ఈ పాపకు పెళ్లి అయింది.
ఈడ ఆదనిపించింది.
ఈయనే చూసి అంత మొత్తంగా మూడే ఆరు ఎకరాలు ఉన్నాయంటే పెన్నెంటికి ఆరు ఎకరాలు ఉన్నాయంట.
వీడి కొడుకు, వీడి కొడుకు, ఈ పిల్లోడు కొడుకు.
అంత పెళ్ళేందుకు పొలం అమ్మకానికి ఏమి లేదు.
అవునవును, ఏం చేస్తాము?
అది.
ముగ్గురు కొడుకు.